వరంగల్ బిడ్డ చిన్న తప్పు లేదా అసుంటోని తిట్టివి ఇందిరాగాంధీని తిట్టివి ఇక సోనియా గాంధీని తిట్టి ఇవాళ ఏం మాట్లాడతాడు అసడు తెలంగాణ మొత్తంలోనే మీకన్నా పెద్ద చీటది ఎవరైనా ఉంటారా మర్చిపోయినా ఉన్నారు మీ బాసులు ఉన్నారు కదా ఏదా బిడ్డ మామే విన్నారా తెలంగాణ సెంటిమెంట్ తెలంగాణ సెటిల్మెంట్ల మీద మామ అల్లుడులు బతికిండ్రని చెప్తుండ్రు ఈ నోట్ తోటే మళ్ళీ ఇప్పుడు ఏదో వాళ్ళ గురించి గొప్పలు చెప్తుండ్రు తెలంగాణ ప్రజలు ఇదేవి కూడా మర్చిపోలేదు వినండి మీరు తెలంగాణ ద్రోహి అంటూ ఎవరైనా ఉంటే అది కేసీఆర్ గారే అని కూడా ఇందులో చెబుతుంది